పవర్ ప్లాంట్ ప్రతిపాదన విరమించుకోకపోతే ప్రతిఘటన తప్పదు ఆమదాల వలస నియోజకవర్గ ఎమ్మెల్యే కోన రవికుమార్ కి హెచ్చరించిన ధర్మల్ వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్ బాబా యోగి ధర్మల్ పవర్ ప్లాంట్ నిర్మాణం చేపడతామని ఏపీ జన్కు అధికారులతో కలిసి ఆమదాల వలస నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్ ప్రతిపాదన చేసిన దాన్ని తక్షణం ఉపసంహరించుకోకపోతే ఆదివాసీ రైతులు కలిసి ప్రతిఘటన తప్పదని ధర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్ వాబా యోగి సిపిఐ జిల్లా నాయకులు చాప్రా వెంకట్రావు ధర్మల్ పవర్ ప్లాంట్ పోరాట కమిటీ అధ్యక్షులు సురేష్ ధొర కార్యదర్శి సవర సింహాచలం కోశాధికారి రవికాంత్ కోన రవికుమార్ని హెచ్చరించారు ఉద్యమాల పట్ల చులకనగా భావంతో చూస్తూ ఎమ్మెల్యే మాట్లాడడం తగదని వారిని హితవు పలికారు పదకొండు నెలలుగా అవిశ్రాంతంగా వెన్నెల పరిసర ప్రాంతంలో ఆదివాసీలు మైదాన ప్రాంత రైతాంగం కలిసి జీవితాలతో ఆట్లాడుకోవద్దని పోరాడుతున్నారు ఇక్కడ పవర్ ప్లాంట్ నిర్మించవద్దు అని పవర్ ప్లాంట్ పేరుతో మా బతుకులు బగ్గుపాలు చేయొద్దు అని పోరాడుతుంటే ఎవరో కొంతమంది అవగాహన లేని వాళ్ళు ఇక్కడ మాట్లాడుతున్నారని కూడా రవికుమార్ మాట్లాడడం విడ్డూరంగా ఉంది పవర్ ప్లాంట్ వల్ల వచ్చే నష్టాలు ఏమిటో మేము వివరిస్తాం రవికుమార్ బహిరంగ చర్చకు సిద్ధం కాగలరని సవాల్ విసిరారు ప్రాంతంలో ఏంటంటే ఎవరు కూడా ఒక ఆదివాసులు ఎదురు ఎదురే తీసుకున్నట్టు మాకు సమాచారం ఉంది ఎవరు కూడా నూట ఎనభై ఉంటే ఆయన చేతుల మీద మేము రూపాయి కూడా తీసుకోమని చెప్పి ఆదివాసులు ముక్త కంఠంతో ఎదిరించారు అయినప్పుడు కూడా వెనక తిరిగి మౌనం పాటించారు ఎమ్మెల్యే ఈరోజు ఎమ్మెల్యే వర్షలో ఆయన ఏదైతే మాట్లాడారో చాలా దౌర్భాగ్యమైన మాట్లాడతా ఉన్నారు ఆయన శాసనసభ్యుడిగా ఉండి గతంలో ప్రభుత్వం ఇప్పుగా చేశారు కానీ కనీసం సభ్యత లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఆయన మేము ఈరోజు అడుగుతా ఉన్నాం శాసనసభ్యుడికి ఏదైతే వడ్డే సోమనా దేశ మేధావి వర్గం కూడా అక్కడికి వచ్చి ఈ యొక్క ప్రాంతంలో ఎటువంటి పవర్ ప్లాంట్ పెట్టకూడదు ప్రపంచ దేశాలన్నీ కూడా పవర్ ప్లాంట్ వ్యతిరేకిస్తున్నాయి ఇక్కడ పవర్ ప్లాంట్ నిర్మించినట్లయితే ఇక్కడ ఆదివాసీ ప్రాంతం కానీ ప్రకృతి మొత్తం వినాశనం జరుగుతుంది అక్కడ విండిన వరుస కానీ లేకపోతే భూమికి రిజర్వేషన్ నుంచి వచ్చినటువంటి మొత్తం కూడా ఆరు వేల ఎకరాలు సుమారు పదివేల ఎకరాలకి ఆరు వేల మంది ఉన్నటువంటి రైతులంతా నాశనం అవుతారు పెట్టద్దని చెప్తే ఏదైతే అక్కడ నుండి వచ్చినటువంటి మేధావర్గాన్ని కూడా ఓకర్గా పో అనుకుంటున్నారు ఇక్కడ తప్పు మీ యొక్క పార్టీలోనే ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా చేస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఆ ప్రజల ప్రాంతానికి ఇస్తే మీరు ఇచ్చిన గౌరవం ఇదేనా రేపొద్దున మీరు ప్రభుత్వం పడిపోవచ్చు రేపు మిమ్మల్ని కూడా మీరు ఏదైతే బాసవాడో నేనా బాసవాడను మాకు విజ్ఞత ఉంది కాబట్టి మీరు వాడే భాష నేను వాడను వాడదలుచుకోలేదు కూడా రేపథ్ కూడా మేము ప్రతిపక్షాల్లో ఉంటే మేము కూడా భాష మాట్లాడితే మీకు కూడా మనసు గాయం కాబట్టి మీరు మాట్లాడే భాష మేము వాడవ తలుచుకోలేదు అని చెప్తున్నాం ఈ సందర్భంగా అయితే గిరిజను వేరు ఆదివాసులు వేరు ముఖ్యంగా మీరు తెలుసుకోవాలని విషయం ఏంటంటే అంటే ఎవరు గిరిజలు అంటే ఎవరు అని ముందు తెలుసుకోవాలి ఈరోజు ఆదివాసులు వేరు గిరిజను వేరు భాష వేరు అంటున్నారు ఓకే నిజంగా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని గిరిజన కాంటారు ఈ రోజు ఏదైతే వెన్నెల వరుస సర్భుజ మండలంలో ఉన్నటువంటి అందరు కూడా పీవీటీ ఆదివాసీలు ఆదివాసీ సంస్కృతి భాష ఉంది వారికి ఆదివాసులు కాదు అంటున్నారు మీరు ఎవరు చెప్పడానికి ఆదివాసులు కాదని చెప్పడానికి టీసీఆర్టీఏ కమిటీ ఉంది ఇక్కడ ఏదైతే సంస్కృతి భాష ఎవరు ఈ రోజు వరకు కూడా పాటిస్తున్నారో వాళ్ళు నిజమైన ఆదివాసులు అని చెప్తామంటే ఆదివాసులు కావరు చెప్తా ఉన్నారు ఇది బహుమాట మేము ఖండిస్తా ఉన్నాం ఇప్పటికైనా మీరు ఆదివాసీ ప్రాంతంలో ఇప్పటికైనా మీరు వెనక తగ్గకపోతే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో మీరు చూశారు కాక్రాపే కానీ సోంపేట కానీ పెద్ద ఉద్యమం జరిగితే అక్కడ ఆరు మంది అయితే ఈరోజు ప్రభుత్వం వెనక తగ్గింది అక్కడ ప్రజలు వేరట ఇక్కడ ప్రజలు వేరట ఏ అక్కడ ప్రజలు మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మీరు ప్రజలు ఆదివాసీ బ్రతుకుల్లో మేము బ్రతుకుతూ ఉంటే మేము ప్రజలం కాదా ఇప్పటికైనా మీరు ఆలోచింప చేయాలా చేయకుండా మీరు పవర్ ప్లాంట్ నిర్మిస్తామని మొండు వైఖరి పెడితే తప్పనిసరిగా కూడా మీకు స్థానిక ఎమ్మెల్యే ఏదైతే స్థానిక ఎన్నికలు జరుగుతాయో త్వరలో ఒక్క ఒక్కటంటే ఒక్కటి ఈ నియోజకవర్గంలో ఇవాళ మేము ఆదివాసీ సంక్షేమ పరిచర్ చెప్తా ఉన్నాం ఈ యొక్క నియోజకవర్గంలో ఆంధ్ర నియోజకవర్గంలో ఒక్క పంచాయతీ కూడా మీ ప్రభుత్వం కూట ప్రభుత్వం ఓడిస్తామని కూడా ఇక్కడ ఓమపక్షాలు కూడా ఏకమై మీ యొక్క పార్టీని ఒక్క ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాదు కదా కనీసం వార్డు నెంబర్ కూడా గెలుచుకోలేని పరిస్థితి ఉంది ఇక్కడ పాత్రికే మిత్రులంతా ఇక్కడ ఒకటి ఉండాలి ఇక్కడ మేము అడుగుతా ఉన్నాం ఏదైతే శ్రీకాకుళం జిల్లా మంచి ప్రాక్టీస్ తీసుకురండి మీకు నిజంగా ఈ ఆదివాసీ యొక్క ప్రాంతం మీద అవగాహన ఉంటే ఈ యొక్క సుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయండి ఏదైతే ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి జూడు బిల్లు ఓపెన్ చేయండి ఇలాంటి పరిశ్రమలు తీసుకురండి కానీ సోంపేట కాకినాపిల్లి ఉన్నటువంటి ఎవరి చేతిలో ఉన్నాయి భూములు ఎవరి చేతిలో ఉన్నాయి తిరుగుతున్నాం అడుగుతా ఉన్నాం ప్రభుత్వం చేతిలో ఉన్నాయి మొన్న పర్యాటక శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ పవన్ కళ్యాణ్ గారు మొన్ననే ఒక మాట చెప్పారు మేము అక్కడ సోంపేట ఉన్నటువంటి ఏదైతే ఉందో భూములు ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూముల్లో మేము కూడా పర్యాటక కేంద్రం ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం కాకరాపల్లి భూములు ఈ రోజు కూడా భూములన్నీ దోచుకుని ఆదివాసులను తరలించేస్తామని ఈ దేశంలో మీరు ఎక్కడైనా చూసారా ఈ దేశంలో ఆదివాసులు లేకుండా చేస్తామని ఒక పక్క కగా ముందుకు వస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి త్వరలో సరైన బుద్ధి చెప్పడానికి ఆదివాసీ సమాజం ముందుకెళ్తుంది ఈ రోజు కూడా కార్యక్రమం పెట్టాలనుకుంటున్నాం ఈ రోజు వెన్నులవర్ ఒక ప్రెస్ మీట్ పెట్టు స్వయంగా ఈ స్థానిక సిఏ గారు వెన్నీ వ్యవస్థ మీరు పెట్టదు వ్యవస్థ పౌరుగా మేము మాట్లాడే హక్కు కూడా కనిపించరా మొన్న ఎస్పీ గారు రాజ్యాంగం దినోత్సవం రోజే ఏ పౌరు హక్కులు కూడా మేము ఎక్కడ కూడా భంగం కలిగించమని చెప్తున్నారు మీ భాషకు మాట చెప్తా ఉన్నారు మీ కింద సీఏ కూడా మాట చెప్తా ఉన్నారు ఈ తప్పు మేము న్యాయబద్ధంగా మాట్లాడుతున్నాం త్వరలో ఏదైతే మేము హైకోర్టుకి వెళ్ళి రాబోయే లేదనుకున్నాం హైకోర్టు గారి పర్మిషన్ ఇస్తే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ సమాజం అంతా ఒకటే తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి రవి కుమార్ గారికి ఆదివాసీ సమాజం యొక్క ఉద్యమం ఎలాగొంటుందో గతంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గిరిజన రైతాంగ పోరాటం ఏ విధంగా ఉద్యమం చేసిందో ఆ ఉద్యమం రుచి చూపించడం ఉన్నామని కుమార్ గారికి ఈ రోజు సందర్భంగా మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా మీరు ఆదివాసీ ప్రాంతం నుంచి విరమించుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నది తెలియజేసుకుంటూ నా పేరు వాబియోగి ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని అందరికీ చే